హాయ్ అండి, నమస్తే. హిందూ గ్రూప్ వారి వంటల పోటీకి మేము పాల్గొన్నామని నేను వీడియో అప్లోడ్ చేశా కదండి, దానికి సంబంధించిందేనండి. నేను ఏం వంట చేశానన్నది మీకు షేర్ చేసుకుందామని. కొత్త ఆవకాయ పులిహార అండి. ఆవకాయ అన్నంతో పచ్చడితో పులిహార. దీనికి కాస్త ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసా, కొన్ని పల్లీలు, అలాగే శనగపప్పు, కాస్త మినప్పప్పు. ఈ పప్పులన్నీ కాస్త వేగిన తర్వాత 4 ఎండుమిరపకాయలు తుంపి వేసేసానండి. తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసా. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత వీటిలో 4 వెల్లుల్లిపాయలు కొంచెం దంచి కచ్చాపిచ్చా దంచి వేసేసుకోవాలండి. కాస్త ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. 4 కొంచెం టమాటాలు, ఒక 2 టమాటాలు, ఒక 10 మామిడికాయ ముక్కలకండి. కొంచెం పసుపు వేయాలి, ఎందుకంటే మనకి పచ్చళ్ళలో కాస్త ఉంటుంది కాబట్టి ఏం కాదు. కాస్త కొత్తిమీర, ఒక కప్పు కొత్తిమీర కూడా మంచిగా తరిగి వేసేసుకోవాలి. తర్వాత ఒక 10 మామిడికాయ ముక్కలు పచ్చడి, కొత్త పచ్చడి అండి అది. పాత పచ్చడి బాగోదు, కొత్త పచ్చడి పులిహారకి బాగుంటుంది. మనం ఒక 2 డబ్బాలు అన్నం ముందుగా వండి పెట్టుకున్నానండి నేను కుక్కర్లో. ఈ అన్నం అంతా కలిపేసి ఇదిగోండి బాక్స్ తయారు చేసుకున్నాను. ఇదే నేను ఈరోజు అక్కడ వంటల పోటీల్లో నేను చూసే వాళ్ళందరూ చాలా టేస్ట్గా ఉంది పచ్చడన్నం, కానీ వెరైటీస్ వంటలకి మాత్రమే అక్కడ ప్రైజ్లు ఇచ్చారు. మేము తీసుకువెళ్ళినవి అయితే నాకు కన్సలేషన్ బహుమతిగా వచ్చారు. ఇదిగోండి రాజు గారు, ఈటీవీ రాజు గారి నుంచి నేను సర్టిఫికేట్ తీసుకున్నానండి. మా ఫ్రెండ్స్ కూడా తీసుకున్నారు. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నమస్తే.